అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 21వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నోట్స్ రాసుకుంటూ అంతే అని thanks అని పైకి లేస్తుంది. ఆపి నేను డ్రాప్ చేస్తాను వెయిట్ చేయని ల్యాప్టాప్ ముందేసుకుంటాడు వేద్. మిగతా చాప్టర్స్ కూడా రివిజన్ చేసి బోర్ కొడుతూ ఉంటే వేద్ని దాటి వెళ్ళలేనని తెలుసుకున్న శుభ గడ్డం కింద చేయి పెట్టుకొని కీబోర్డ్ మీద స్పీడ్గా కదులుతున్న పొడవైన అతని చేతి వేలని చూస్తూ ఉంటుంది. అర్ధగంట తర్వాత చూసిన తల తిప్పి వేద్కి తననే చూస్తూ ఉన్న శుభని చూసి మనసు ఆనందంతో పులకించిపోతుంది. స్మైల్ చేసి కమ్ అని పైకి లేస్తే ఆద్య శుభాని హత్తుకొని బాయ్ అని అంటుంది. ఆద్య డ్రైవర్ డ్రాప్ చేస్తాడు ఇంటికి వెళ్ళిపో అని చెప్పి శుభని తీసుకొని కార్ని స్టార్ట్ చేస్తాడు. మౌనంగా ఉన్న శుభని చూసి పప్పి నీలో ఈ మధ్య చేంజ్ కనిపిస్తోంది, ఏం చేంజ్ అని విండో నుంచి బయటకు చూస్తున్న శుభ వేద్ వైపు తిరిగి అతని కళ్ళల్లోకే సూటిగా చూస్తూ అడుగుతుంది. ఇంతకు ముందులా నేను డ్రాప్ చేస్తానంటే అబ్జెక్షన్ చెప్పట్లేదు, నాకు కోపం తెప్పించకుండా లంచ్ కూడా నాతో కలిసి చేస్తున్నావు, నీ మీద ఇష్టంతోనో ఇంట్రెస్ట్తోనో ఇవి చేయట్లేదు, నా స్టడీస్ ఎక్కడ డిస్టర్బ్ అవ్వకూడదని నీకు భయపడి చేస్తున్నాను. గుడ్, అదే భయాన్ని క్యారీ చేయి, నా కోసం కోపం బదులు ప్రేమను చూస్తావు, నాకేమీ నీ లవ్ అక్కర్లేదు, ఎలాగో ఈ ఇయర్ గడిస్తే నెక్స్ట్ ఇయర్ నువ్వు యూఎస్కి మాస్టర్స్ చేయడం కోసం వెళ్ళిపోతావు కదా. కార్ సడన్ బ్రేక్తో ఆపి ఎవరు చెప్పారు నీకని వేద్ సీరియస్గా అడిగితే నీ చెల్లి చెప్పిందని శుభ అంటుంది. శుభ బుగ్గల్ని ఒక్కో చేత్తో గట్టిగా పట్టుకొని ఆ బుగ్గల్ని లాగుతూ చూడు నా కళ్ళల్లోకే చూడవే అని కోపంగా అంటే కళ్ళెత్తి అతని కళ్ళల్లోకి చూస్తుంది శుభ. ఏంటి ఈ ఇయర్ నా టార్చర్ ఓర్చుకుంటే ఆ తర్వాత నేనుండనని కలగంటున్నావా? అంత లేదు, నీ గ్రాడ్యుయేషన్ అయ్యేంత వరకు నా కళ్ళు నిన్ను అర నిమిషం కూడా వదలవు, నేను ఎక్కడ ఉన్నా నా కాన్సన్ట్రేషన్ నీ మీదనే ఉంటుంది, ఆ తర్వాత నాతో పాటుగా ఎత్తుకెళ్ళిపోతాను, అనవసర పాసలు పెట్టుకుని నాలోని సైకోని బయటికి లాగకు శుభ, నిన్ను వదిలే ప్రసక్తే లేదని ఇప్పటికే చాలాసార్లు చెప్పాను, don't irritate me అని అలాగే దగ్గరికి లాక్కొని కసిగా ఆమె పెదవులను అందుకుంటాడు. ముద్దులోని వేగం పెంచుతూ ఆమె నడుము మీద ఒక చేతిని వెనక నుండి పోనిచ్చి ఇంకో చేత్తో సీట్ని వెనక్కి పుష్ చేసి మీదకి తెచ్చుకుంటాడు. ఊపిరి ఆడక పెదవులు మంట పెడుతుంటే వేద్ ఛాతీ మీద చేతులేసి పైకి లేవాలని చూస్తుంది కానీ అవ్వక కోపం బాధతో ట్యాంక్ ఓపెన్ చేస్తుంది. శుభ కింద పెదవి అతని పంటిఘాట్లకు చిట్టి బ్లడ్ వస్తున్నా కూడా జ్యూస్ లాగా జుర్రుకుంటున్న వేద్ చంపలకి వెచ్చగా తాకిన ఆమె కన్నీళ్లు ముద్దు మైకం నుండి బయటకు తీసుకుని వస్తాయి. వదిలిన వేద్ని చూడలేక సీట్లో కూర్చొని ఏడవడం స్టార్ట్ చేస్తుంది శుభ. ఉప్చ్, ఇప్పుడు ఏమి కొంపలు అంటుకున్నాయని ఏడుస్తున్నావు, స్మూత్నెస్ నాకు రాదు, నువ్వే నన్ను భరించడం అలవాటు చేసుకో అంటాడు వేద్. వేద్ని చిరాగ్గా చూస్తూ ఇందుకే నువ్వంటే నా కోపం, అసహ్యం, ఇష్టం లేకున్నా నీ ఇష్టానికి నన్ను బలి చేస్తావు, I hate you, నిన్ను ప్రేమించడం ఎప్పటికీ జరగని పని అని కోపంగా చెప్పి కార్ దిగేసి కన్నీళ్ళని తుడుచుకుని నడుచుకుంటూ వెళ్తుంది. స్టీరింగ్ మీద కోపాన్ని చూపిస్తూ ఆమెని అలా వదలలేని వేద్ వెనక్కి ఫాలో అవుతాడు. హాస్టల్కి చేరుకోగానే శుభ వెనక్కి తిరిగి వేద్ వైపు కూడా చూడకుండా ఫాస్ట్గా తన రూమ్కి వెళ్ళిపోయి బెడ్ మీద బోర్లా పడి వెక్కి వెక్కి ఏడుస్తుంది. కాసేపు అక్కడే వెయిట్ చేసి ఇంటికి వెళ్ళే మూడ్ లేక గెస్ట్ హౌస్కి సత్యకి మెసేజ్ చేసి వెళ్తాడు.
ఏమైంది వేద్ అని స్విమ్మింగ్ పూల్లో కాలు పెట్టుకొని విస్కీ బాటిల్ లేపుతున్న వేద్ని చూసి అడుగుతాడు సత్య. ఏమైంది? ఏం కావాలి? నా హార్ట్ని సింగిల్ రూపీ ఇన్వెస్ట్ చేయకుండా ఫ్రీగా కొట్టేసింది కదరా ఆ ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకొని టార్చర్ చేయడానికి అని కోపం చిరాకు కలిపి అంటాడు వేద్. చిన్నగా నవ్వి పక్కన కూర్చొని, చిన్న కరెక్షన్, నువ్వు కదరా తనని టార్చర్ చేస్తున్నది అని అంటాడు సత్య. చుబ్బే, నువ్వు నా ఫ్రెండ్వా? దానికి సపోర్ట్ చేయకు. దానికి ఐస్లో బీచ్ ఉంది కానీ ఒంట్లో హార్ట్ లేదురా. ఈ ఇయర్ నుండి దాని వెనక పడుతున్నాను, కనీసం ఇష్టంగా కూడా నా వైపు చూడదురా. చాలా ఇరిటేట్ చేస్తోంది సత్య. ఒక్కోసారి నా మాట వింటుంది, ఒక్కోసారి నన్ను దాని జడలో పువ్వును తీసి పడేసినట్లుగా పడేసి వెళ్ళిపోతుందిరా. ఏం చేసే అది నా లవ్ని యాక్సెప్ట్ చేస్తుందిరా అని అంటూ బాధగా అడుగుతాడు వేద్. వేద్, నువ్వేనా ఇది? నీలో అగ్రెసివ్ తప్ప ఏ ఎమోషన్ ఇంతవరకు నేను చూడలేదురా. తను నిన్ను చూస్తేనే భయంతో వణికిపోతోంది వేద్, ఇంకెలా లవ్ చేస్తుందిరా నిన్ను? స్టాప్ నాన్సెన్స్ సత్య. అది నా వైపు కోపంగా చూస్తూ ఉంటే నువ్వంటే నాకు అసహ్యం అని చెప్పి వెళ్తుంటే లాగిపెట్టి ఒకటి పీకాలన్నంత కోపం వచ్చింది తెలుసా? కానీ పీకితే అది ఉంటే పిట్ట పర్సనాలిటీకి నన్ను అన్యాయం చేసి పైకి వెళ్ళిపోతుందేమోనని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నా. వైన్ ఉన్న గ్లాస్ తీసుకొని సిప్ చేస్తూ, వేద్ నీ బాధ నాకు అర్థమవుతోందిరా. అమ్మాయిలని లవ్ చేయడం తప్పు కాదురా, కానీ వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేయడం చేయకపోవడం పూర్తిగా అది గర్ల్ డెసిషన్ అని అంటాడు సత్య. బుల్షిట్, అది కూడా నన్ను లవ్ చేస్తోంది. త్వరలో చెయ్యకపోయినా బలవంతంగా అయినా నాతో ఉంచేసుకుంటాను, కానీ వదలను సత్య అని అంటాడు వేద్. ఎందుకు వదలవు Ved? Because I am mad at her Satya. దాని కన్నీళ్లు నాకు డ్రగ్స్లా ఎక్కుతాయి, మెయిన్లీ దాని చూపులు. గాడ్, నిద్ర పోనివ్వట్లేదురా. I want her అంతే. అవసరమైతే దాని బాబుకి పిన్నికి డబ్బుల కట్టలు పడేసైనా సరే దాన్ని నాతో పాటు తెచ్చేసుకుంటానని బాటిల్ని ఖాళీ చేసి చెప్తాడు వేద్. ఇన్ని రోజులు శుభ మీదున్నది ప్రేమ అనుకున్న సత్యకి అది పిచ్చి అని అర్థమయ్యి ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోతాడు. మరుసటి రోజు శుభ క్యాంటీన్లో కూర్చొని ఉంటే సత్య తన దగ్గరికి వస్తాడు. హాయ్ శుభ అని అంటే హాయ్ అన్నయ్య అని అంటుంది శుభ కూడా సత్యని చూస్తూ ముభావంగా. భయంగా సత్య వెనక్కి చూస్తుంటే ఆమె చూపులు గమనించి, don't worry, వాడు కాలేజ్కి రాలేదు, ప్రాజెక్ట్ ఫైనల్ స్టేజ్లో ఉంది కదా, వర్క్లో బిజీగా ఉన్నాడని అంటాడు సత్య. మీరైనా మీ ఫ్రెండ్కి చెప్పొచ్చు కదా అన్నయ్య, నన్ను రోజు మొక్కజొన్న పొత్తులా కాల్చుకొని తింటున్నాడని బేలగా అంటుంది శుభ. చిన్నగా నవ్వి, వాడు ఒకసారి ఏదైనా నాది అని అనుకుంటే ఎవరు అడ్డొచ్చినా గివప్ చేయడు శుభ. నీ ప్రాబ్లం ఏంటి? వాణ్ణి రిజెక్ట్ చేసిన మొదటి అమ్మాయివి అండ్ లాస్ట్ అమ్మాయివి కూడా నువ్వే తెలుసా అని అంటాడు సత్య. ప్రేమ లేకుండా ఎలా ప్రేమిస్తారన్నయ్య? నాకు మీ ఫ్రెండ్ అంటే భయం, కోపం. నాకు ఇష్టం లేకుండా నాకు మనసుంటుందని తెలుసుకోకుండా నాతో తన ఇష్టానికి ప్రవర్తిస్తాడు. కోపం వస్తే తిడతాడు, పీక పట్టుకుంటాడు, అంతలోనే మళ్ళీ ప్రేమను చూపిస్తాడు. ప్లీజ్, నాకు వల్ల కావడం లేదన్నయ్య, నన్ను వదిలేయమని చెప్పండి. మా ఇంట్లో తెలిస్తే మా పిన్ని ఇంకా నన్ను కాలేజ్కి కూడా పంపదు. మా పెదనాన్న నమ్మకాన్ని నేను వమ్ము చేయలేనని చెప్పి క్లాస్కి వెళ్ళిపోతుంది. నీ బాధలో రీజన్ ఉంది శుభన, కానీ వాడి నుండి నువ్వు తప్పించుకోలేవు. వాడి కోపాన్ని చూస్తున్నావు, ఒక్కసారి వాడి ప్రేమను చూడటం మొదలు పెడితే ఈ లోకమే ఒకటైనా కూడా నువ్వు వాడిని వదలలేవని మనసులో అనుకుని వెళ్ళిపోతాడు అక్కడి నుంచి సత్య. ఆ రోజంతా కూడా వేద్ శుభకి కనిపించడు. బస్లో కూర్చున్న శుభ, నేను నిన్న అరిచినందుకే రాలేదా, నిజంగా నా మాటల్ని సీరియస్గా తీసుకున్నాడా అనుకుని ఆలోచనల మధ్య ఉన్న శుభ హాస్టల్ రావడంతో దిగి చుట్టూ వేద్ ఉన్నాడేమోనని చూసి ఎక్కడా కనిపించకపోయేసరికి హాస్టల్కి వెళ్ళిపోతుంది. అలా 3 రోజులు work load, new hospital branches Ved నెత్తిన భారంగా మారితే ఇల్లు ఆఫీస్ తప్ప ఇంకా వేరే ఆలోచన రాదు. శుభని చూడాలని మనసు లాగుతున్నా కూడా తను అనిన మాటలు అతని మేల్ ఈగోని నిద్రలేపుతాయి. శుభ కూడా వేద్ నిశ్శబ్దాన్ని ఇష్టపడక ఏదో మిస్ అయిన ఫీలింగ్ కలుగుతున్నా దాన్ని గుర్తించలేని శుభ మౌనంగా college to hostel, hostel to college వెళ్తుంది. హాస్టల్లో ఉన్నప్పుడు వేద్ ప్రాక్టీస్ చేసి జిమ్ అక్కడే కాబట్టి ఏ బైక్ సౌండ్ వినిపించినా కూడా అది వేద్ బైక్ ఏమోనని పొరపడి విండో నుండి చూసి అది వేద్ బైక్ కాదని తెలిసినప్పుడు డల్గా ఫీల్ అవుతుంది. నెక్స్ట్ డే కాలేజ్లో ఆద్య, మీ అన్నయ్య కనిపించట్లేదు ఎందుకని అడుగుతుంది శుభ. ఆద్య శుభ వైపు ఆనందం ప్లస్ ఆశ్చర్యంతో చూస్తూ, అన్న న్యూ హాస్పిటల్ బ్రాంచెస్ ఎగ్జిక్యూటింగ్ చేసే పనిలో బిజీగా ఉన్నాడు, సో ఇప్పుడు కాలేజ్కి రాడేమో. శుభ, మా అన్నయ్య అని చెప్పడం కాదు కానీ చాలా స్మార్ట్ అండ్ వర్క్ డెడికేటెడ్. డాడీకి అన్నయ్య అంటే చాలా ప్రౌడ్ ఫీలింగ్, చాలా గొప్పగా చెప్పుకుంటారు అన్నయ్య గురించి. శుభ చిన్నగా నవ్వి, పేరెంట్స్ పేరుని నిలబెట్టడం పిల్లలుగా వాళ్ళ బాధ్యత కదా ఆద్య అని అంటుంది శుభ. నిజమే శుభ, డాడీ మమ్మీ నాకు అన్నయ్యకి ఏవి తక్కువ కాకుండా చూసుకున్నారు. అన్నయ్య కూడా నాకు ఫ్రీడమ్ ఇస్తాడు లిమిటెడ్, కానీ అన్నకు మాత్రం ఎక్కడికైనా వెళ్తే తిడతాడు కానీ మళ్ళీ కేర్ చేస్తాడని అంటుంది ఆద్య. తనని ట్రీట్ చేయడం గుర్తు చేసుకొని శుభ సైలెంట్ అయ్యి, నాకు కూడా ఆద్యలాగా అమ్మ ఉండి నాన్న ప్రేమ దొరికి ఉండుంటే మా పిన్ని చేతుల్లో ఇన్ని రోజుల కష్టాలు పస్తులున్న రోజులు లేకుండా ఇంతే హ్యాపీగా ఇంతే సెక్యూర్గా పెరిగేదాన్నేమో అని బాధగా అనుకుంటుంది. ఏంటే సడన్గా సైలెంట్ అయ్యావని అడుగుతుంది ఆద్య. ఏం లేదు, క్లాస్కి వెళ్దాం పదా అని పైకి లేస్తుంది శుభ. 3 రోజుల తర్వాత కాలేజ్కి వచ్చిన వేద్ కళ్ళు వెతికేవి శుభ కోసమే. ఆద్య కార్ దిగి వేద్ని చూసి, అన్నయ్య శుభ లేదు ఊరెళ్ళిందని అంటుంది. వాట్, ఎప్పుడు వెళ్ళిందని వేద్ అడిగితే, నువ్వు కాలేజ్ రాని ఫస్ట్ డే నైటే వెళ్ళింది, ఇంటి నుండి కాల్ వచ్చిందని అర్జెంటుగా వెళ్ళాలని చెప్పింది. ఎలాగో ఇప్పుడు ప్రిపరేషన్ హాలిడేసే కదా, పైగా క్లాసెస్ కూడా పెద్దగా జరగవని వెళ్ళింది. How dare you, నాకు చెప్పకుండా ఎలా వెళ్తుంది అది అని కోపం పొంగుకొస్తుంటే మెడ వెనుక చేత్తో రుద్దుకుంటూ, కనిపిస్తే చంపేస్తాను నిన్ను అని కోపంగా కార్ని రివర్స్ చేసుకుని వెళ్ళిపోతాడు. చెప్పకుండా వెళ్ళిందని కోపం ఒక పక్క, ఒక పక్క తనని చూసి 3 రోజులు అవుతుంటే ఆమె టచ్కి అలవాటు పడిన అతని ప్రాణం శుభ స్పర్శ లేక గిలగిలా కొట్టుకుంటుంటే ఇంట్లోకి వెళ్తున్న వేద్ని చూసి, నాన్న వేద్ కాలేజ్కి వెళ్ళి ఏంటి?
అప్పుడే వచ్చేసావని అడుగుతుంది సుచిత్ర. నథింగ్ మామ్, కొంచెం టైర్డ్గా ఉంటే వచ్చేసానని వేద్ అంటాడు. అవునా, నీకేమైనా జ్యూస్ లాంటిది ఇవ్వనా అని సుచిత్ర అంటే దగ్గరికి వచ్చి సుచిత్ర చేతిని తన చేతిలోకి తీసుకొని కిస్ చేసి, నో నీడ్, కాసేపు రెస్ట్ తీసుకుంటాను, డిస్టర్బ్ చేయకు మామ్ అని చెప్పి స్పీడ్గా స్టెప్స్ ఎక్కుతూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. చిరాగ్గా అనిపిస్తుంటే షర్ట్ని విప్పి బెడ్ మీద పడేసి బాల్కనీలోకి వెళ్ళి సిగరెట్ నోట్లో పెట్టుకొని ఒక్కో పఫ్ గుండెలు నిండుగా పీలుస్తూ డీప్ బ్రీత్ తీసుకొని, దీనికి నీకు ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది శుభ, నా నుండి తప్పించుకోలేవు, గెట్ రెడీ ఫర్ it అని దవడలు బిగించి అంటాడు వేద్. బస్ దిగిన శుభ చేతిలో బ్యాగ్ తీసుకొని ఎలా ఉన్నావు తల్లి అని ప్రేమగా అడుగుతాడు శివప్రసాద్ గారు. బాగున్నాను పెదనాన్న, ఎందుకంత సడన్గా రమ్మని కాల్ చేశారు? నాన్న, పిన్ని, దివ్య, అనిల్ అన్నయ్య, పెద్దమ్మ ఎవరికి ఏం అవ్వలేదు కదా? అందరూ బాగున్నారు తల్లి, నువ్వు కంగారు పడకు. రేపు భూములు సర్వే చేయడం కోసం ఫీల్డ్ ఆఫీసర్స్, అగ్రికల్చర్ ఆఫీసర్స్ వస్తున్నారు. ఇప్పుడు తాత్కాలికంగా భూములు మీ నాన్న చూసుకుంటున్న వాటికి అసలైన వారసురాలివి నువ్వే కాబట్టి నీ సంతకాలు కూడా కావాలి, నువ్వు ఉండాలి. అందుకే ఫోన్ చేశాను తల్లి. ఎలాగో చూసి చాలా రోజులైంది కదమ్మా, మీ పెద్దమ్మ నిన్ను అడుగుతోందని అంటారు శివప్రసాద్ గారు. ఓ అలాగా పెదనాన్న అని శివప్రసాద్ గారు బైక్ స్టార్ట్ చేసి వెనక కూర్చుంటుంది శుభ. నేరుగా ఇంటి ముందు బండి ఆగితే పద్మగారిని పెద్దమ్మ అని చుట్టుకొని ఎలా ఉన్నావని అడుగుతుంది. బాగున్నానే, నువ్వెలా ఉన్నావు? నా చిట్టి తల్లి ఏంటే ఇలా చిక్కిపోయావు? నేనేం చిక్కలేదు పెద్దమ్మ, నువ్వు చూసి చాలా రోజులైంది కదా కాబట్టి నీకు అలా అనిపిస్తున్నాను. సరే నేను ఇంక ఇంటికి వెళ్తానని అంటుంది శుభ. అన్నం తినేసి వెళ్ళవే, అక్కడ ఆ రాక్షసి నీకు అన్నం కూడా పెట్టకుండా గొడ్డు చాకరీ చేయిస్తుందని పద్మ అంటే, ఆకలిగా లేదు పెద్దమ్మ అని బ్యాగ్ తీసుకొని ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య దూరం తక్కువే కాబట్టి 5 నిమిషాల్లో ఇంటికి వెళ్తుంది. వచ్చావా మహాతల్లి, నీ పాటికి నువ్వు చదువు అని వెళ్ళిపోయావు, ఇక్కడ చాకరీ చేయలేక చస్తున్నాను, వెళ్ళి వంట చేసి ఇల్లు అద్దంలో పెట్టు అని శుభాని లోపలికి నెడుతుంది. బాధగా లోపలికి నడిచి దుమ్ము పట్టిపోయిన ఆ ఇంటిని 2 గంటల పాటు శ్రమించి రీతికి తెచ్చి వంట కూడా పూర్తి చేసి పిన్ని వంట చేశానని తనుండే పెంకుటింట్లోకి వెళ్ళిపోతుంటే అప్పుడే బైక్ పార్క్ చేసి ఇంట్లోకి వస్తాడు శ్రీనివాస్. నాన్న ఎలా ఉన్నారని ఆతృతగా ముందుకు వెళ్ళి అడిగితే ముఖం చిట్లిస్తూ, నీ ముఖం చూశాక ఇంకేం బాగుంటాను, ఇంకోసారి నన్ను నాన్న అని పిలిస్తే ఈ ఇంట్లో కూడా స్థానం ఉండదని గట్టిగా చెప్పి శారదా కాఫీ అని లోపలికి వెళ్ళిపోతాడు. నా మీదకి ఈ జన్మకి మీకు ప్రేమ కలగదా నాన్న అని కన్నీళ్లు తుడుచుకొని తన రూమ్ కూడా క్లీన్ చేసుకొని దివ్య కోసం చూస్తుంటుంది శుభ. మరో అర్ధగంటకి తినిన కంచాలు, గంపెడు విడిచిన బట్టలు ఆమె కోసం ఎదురు చూస్తుంటే బాధగా వెళ్ళి సాయంత్రం వరకు బండెడు చాకరీ చేసి విపరీతమైన నడుము నొప్పికి అక్కడే చతికిల పడుతుంది. అక్క ఎప్పుడొచ్చావని దివ్య గేట్ ఓపెన్ చేసి పరుగున వచ్చి శుభాని హత్తుకుంటుంది. ఉదయమే వచ్చాను, నువ్వెలా ఉన్నావు దివ్య అని హత్తుకుంటుంది శుభ. నువ్వు లేక అస్సలు బాగోలేనక్క, నువ్వుంటే నా అవసరాలన్నీ నువ్వే చూసుకునేదానివి. ఇప్పుడు అమ్మ అసలు పట్టించుకోదు, ఎప్పుడు గదిలో అద్దం ముందైనా ఉంటుంది, లేకపోతే నాన్న అమ్మ తలుపులు వేసుకునైనా ఉంటారు. నేను పిలిచిన అమ్మ పో అని అరుస్తుందక్క. దివ్య వయసు 15, అప్పుడే ఎదుగుతున్న కూతురి ముందర పెళ్ళీడుకొచ్చిన శుభ ముందు ఎలా ఉండాలో కూడా తెలియకుండా తలుపులు వేసుకొని సరసాలాడుకుంటున్న తండ్రిని సవితల్లి ఎలా అనుకోవాలో తెలియక దాని గురించి వదిలే దివ్య, నీ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయి సరేనా అని శుభ అంటే, సరే అక్క, ఇప్పుడే వెళ్ళవు కదా అని దివ్య అడిగితే, ఎలాగో ప్రిపరేషన్ హాలిడేస్ కాబట్టి ఉంటానని అంటుంది శుభ. మా మంచి శుభమ్మ అని చుట్టేస్తుంది దివ్య. మరుసటి రోజు అనుకున్నట్లుగానే ఆఫీసర్స్ వచ్చి భూములన్నింటినీ కూడా సర్వే చేసుకుని శుభ తాతగారు భూముల ముందు ఆగుతారు. సగం బీడుగా ఉండి మిగతా సగం గుత్తాకి ఇచ్చి ఉండటం చూసి అక్కడే వెనుక చేతులు కట్టుకుని నిలబడి ఉన్న అన్నని చూసి ముఖం చిట్లిస్తూ ఉన్న శ్రీనివాస్ని చూసి అగ్రికల్చర్ ఆఫీసర్, బంగారం లాంటి ఈ భూములని మీరెందుకు పంటలు పండించకుండా ఇలా బీడుగా ఉంచారని అడుగుతాడు ఆ ఆఫీసర్. నేను చదువుకున్నాను, నాకు ఈ మట్టి పిసుకునే కర్మ పట్టలేదు. ఈ ఆస్తంతా మా నాన్నది, ఆయన నేను కష్టపడకూడదని సంపాదించిపోయారు. నేను పండిస్తాను లేక అమ్ముకుంటాను, అది నా ఇష్టం. చూడండి శ్రీనివాస్ గారు, వీలునామా ప్రకారం మీ పెద్దమ్మాయికి 24 నిండి పెళ్ళైన నెక్స్ట్ సెకండ్ ఈ ఆస్తి మీ అమ్మాయికి చట్ట ప్రకారంగా చెల్లుతుంది. అంతవరకు మీరు జవాబుదారులు మాత్రమే, హక్కుదారులు మాత్రం కాదు. బంగారం పండిస్తున్న మీ అన్నగారిని చూసి నేర్చుకోండి. వ్యవసాయం చేయడం చిన్నతనం కాదు. గవర్నమెంట్ రైతులకి అండగా నిలిచి వ్యవసాయం చేయమని ప్రోత్సహిస్తుంటే మీరు ఇలా భూములు ఉంచుకొని కూడా బీడుగా ఉంచడం బాగోలేదని అంటాడు ఆఫీసర్. శివప్రసాద్ గారు శ్రీనివాస్ వైపు చూస్తుంటే అవమానంగా ముఖం నొచ్చుకున్నట్టు శ్రీనివాస్ అక్కడ ఉండకుండా ఇంటికి వెళ్ళిపోతాడు. శుభన భయంగా తండ్రి వైపు చూసి శివప్రసాద్ గారి చెయ్యి పట్టుకుంటే సంతకాలు పెట్టు తల్లి అని అంటారాయన. అని అంటూ సంతకాలు పెట్టి ఇంటికి వస్తుంది శుభ. అప్పటికే కోపంతో ఊగిపోతూ ఉన్న శ్రీనివాస్ శుభ రాగానే, నువ్వు నీ పెదనాన్న పరువు తీయడానికే ఆ ఆఫీసర్స్తో అలా మాట్లాడించారు కదా, నిన్ను ఈ ఇంట్లో ఉండనివ్వడమే నేను చేసిన తప్పు. నీ తల్లి పోయినప్పుడే నువ్వు కూడా పోయింటే నాకు ఈ పీడ తప్పేదే కదా అని కర్కశంగా అంటాడు శ్రీనివాస్. ఏడుస్తున్న శుభని చూసి దివ్య, అక్క ఏడవకు ప్లీజ్ అని అంటూ ఆమె కన్నీళ్లు తుడిచి వాటర్ గ్లాస్ ఇస్తుంది. దివ్య కళ్ళలో తన మీదున్న ప్రేమ కనిపిస్తూ ఉంటే తనకంటూ తనకున్న బంధం దివ్య అని అనుకుని గట్టిగా హత్తుకుని ఏడుస్తుంది శుభ. అక్క ఏమైందని టెన్షన్గా దివ్య అడిగితే, ఏం లేదు దివ్య, నా కోసం నా కన్నయ్య ఇచ్చిన బెస్ట్ గిఫ్ట్వి నువ్వని శుభ అంటే, నాకు కూడా అక్క, కానీ నీకు పెళ్ళైతే నన్ను వదిలేసి వెళ్ళిపోతావు కదక్క అని దివ్య అడుగుతుంది. ఆ మాటకి టక్కున తన కళ్ళ ముందు నిలిచే రూపం వేద్ది. పెదవులు మౌనంగా వేద్ అని పలికితే, చెప్పక్క నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? తేరుకొని, లేదు దివ్య, నువ్వు నా ప్రాణం, ఎందుకు వదిలేస్తాను? నేను బాగా చదువుకొని జాబ్ తెచ్చుకొని నాతో పాటు నిన్ను కూడా తీసుకుని వెళ్ళి బాగా చదివిస్తాను. నిజంగానా అని అంటూ శుభని హత్తుకుని అలాగే ఉండిపోతుంది దివ్య. వేద్కి శుభలేఖ పిచ్చి పడుతున్న ఫీలింగ్ కలుగుతున్నా ఒక ఆడదాని కోసం నేనేంటి డిస్టర్బ్ అవ్వడం అని తనలోని మేల్ ఈగో రెచ్చగొడితే మనసు మాత్రం శుభ పేరునే జపం చేస్తుంటుంది. ఏంట్రా 2 రోజుల నుంచి కాలేజ్కి రావడం లేదని సత్య అడిగితే, ఇంట్రెస్ట్ లేదు రాలేదని కేర్లెస్ ఎక్స్ప్రెషన్ తోటి అంటాడు వేద్. ఏమైంది, శుభ లేదని రావట్లేదు కదూ, పోనీ తన అడ్రస్ కనుక్కున్నా? What the hell, నేను దానికోసం వెళ్ళడం ఏంట్రా, దానికోసం నా నేచర్ని నేను వదులుకోను, అదే వచ్చేలా చేస్తాను అని అంటాడు వేద్.
కథ ఇంకా ఉంది. వేద్కి శుభ అంటే ప్రేమ లేదంటూనే తను లేకపోయేసరికి పిచ్చి పట్టినట్టుగా అయిపోతున్నాడు. మరి శుభ అక్కడ ఎన్ని బాధలు పడుతుందో అది వేద్కి తెలిస్తే వేద్ రియాక్షన్ ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.